నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము దేవుడు మీతో మాట్లాడుతున్నటువంటి మాట ఈ యొక్క కీర్తనలు 98వ అధ్యాయము 6వ వచనములో వాక్యం ఈ రీతిగా ఉంది. బూరలతోనూ కొమ్ముల నాదముతోనూ రాజైన యెహోవా సన్నిధిని సంతోషధ్వని చేయుడి. ఏమండి, ఎవరి సన్నిధి అంటే ఇది? రాజైనటువంటి యెహోవా సన్నిధిని సంతోషధ్వని చేయడానికి రండి అని చెప్పేసి, చేయుడి అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తా ఉంది. అయితే ఇక్కడ వాక్యం సెలవిస్తా ఉంది ఏంటిదంటే, ఆయన సన్నిధి నదులు చప్పట్లు కొట్టునుగాక, కొండలు కూడి ఉత్సాహధ్వని చేయునుగాక. చూడండి, నీవే కాదు సంతోషధ్వని చేసేది దేవుని సన్నిధానములో. నదులు కూడా చప్పట్లు కొడుతూ దేవుణ్ణి మహిమపరుస్తూ ఉన్నాయి. కొండలు కూడా కూడి ఉత్సాహధ్వని చేయునుగాక అని చెప్పేసి అని వాక్యం సెలవిస్తా ఉంది. ఎందుకు ఈ రీతిగా దేవుని యొక్క సన్నిధానములో ఉత్సాహధ్వని చేయుడి అని వాక్యం సెలవిస్తా ఉంది? దేవుని బిడ్డలారా, 2023వ సంవత్సరము జనవరి మొదటి దినము నుండి, జనవరి నుండి మొదలుకొని ఈ డిసెంబరు యొక్క చివరి మాసము, చివరి ఆదివారం వరకు కూడా నిన్ను దేవుడు క్షేమంగా కాపాడి ఉన్నాడు. శోధనలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఆనందము కలిగిన దినములు ఉండొచ్చు, శుభము కలిగినటువంటి దినములు ఉండొచ్చు, శుభకార్యములు చేసుకున్నటువంటి దినములు కూడా ఉన్నాయి. అన్నీ కూడా దేవుడు మన జీవితంలో జరిగించి ఉన్నాడు. ఈ సంవత్సరం అంతా కూడా నిన్ను సజీవ సంఖ్యలో ఉంచినందుకు ఈరోజు నీవు నీ కుటుంబము యెహోవా సన్నిధిని సంతోషధ్వని చేయడానికి వెళ్ళాలి. దేవుని బిడ్డలారా, నదులు చప్పట్లు కొడుతూ ఉన్నాయి, కొండలు కూడా కూడి ఉత్సాహధ్వని చేస్తూ ఉన్నాయి. చూడండి, వాక్యం సెలవిస్తా ఉంది. మొదటి దినవృత్తాంతములు 16వ అధ్యాయము 27వ వచనంలో వాక్యం ఈ రీతిగా ఉంది. ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి. దేవుని బిడ్డలారా, ఘనత ప్రభావములు ఆయన సన్నిధిని ఉన్నవి. నిన్ను ఘనంగా ఎంచాలంటే నీవు ఆయన సన్నిధానానికి వెళ్ళాలి. దేవుని బిడ్డలారా, బలమును సంతోషమును ఆయన యొద్ద ఉన్నవి అని చెప్పి వాక్యం సెలవిస్తా ఉంది. ఆయన యొద్ద నుండి నీకు బలము కావాలి. బలహీనుడిగా బలహీనురాలుగా ఉన్నటువంటి నీకు బలము కావాలంటే, సంతోషము లేని నీకు, సమాధానము లేని నీకు, ఐక్యత లేని నీకు సమాధానము సంతోషము నీ జీవితంలో కలగాలి అంటే ఆయన యొద్ద ఉన్నవి దేవుని బిడ్డలారా. అందుకు ఆయన సన్నిధికి సంతోషముగా రండి. సంతోషముగా మీ హృదయాన్ని నింపుకొని దేవుని సన్నిధానములో ఆయన స్తుతించి కృతజ్ఞతాపూర్వకముగా ఆయనకు స్తుతులు అర్పించి ధ్వని చేయండి. ఆనంద ధ్వని, స్తుతుల ధ్వని, ఆరాధన ధ్వని, కీర్తనల ధ్వని చేయండి దేవుని బిడ్డలారా. దేవుని యొక్క వాక్యం సెలవిస్తా ఉంది కదా, వనవృక్షములు ఆయన సన్నిధిని ఉత్సహించును. ఆయన దయాళుడు, ఆయన కృప నిరంతరం ఉండును, ఆయనను స్తుతించుడి. ఆయన దయాళుడు గనుకనే ఈ రోజు వరకు నీవు సంతోషముగా ఉన్నావు. ఆయన దయాళుడు గనుకనే ఈ రోజు వరకు నీవు నీ కుటుంబము సంపూర్ణంగా సజీవ సంఖ్యలోనే ఉంది దేవుని బిడ్డలారా. అందుకు ఆయనను స్తుతించుడి, అందుకు ఆయనకి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. వాక్యం సెలవిస్తా ఉంది ప్రసంగి 6వ అధ్యాయము 12వ వచనంలో, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన సన్నిధికి భయపడువారు క్షేమముగా నుందురని. దేవుని బిడ్డలారా, దేవుని మందిరానికి వస్తున్నటువంటి నీవు పవిత్రముగా, నిర్దోషముగా, ఎలాంటి మడతైనను మచ్చైనను డాగైనను లేకుండా, ఎలాంటి కల్మషము లేకుండా దేవుని యందు భయము భక్తి కలిగి ప్రేమ కలిగినటువంటి కుమారుడిగా, కుమార్తెగా, కుటుంబముగా ఆయన సన్నిధానానికి వచ్చినట్లయితే ఆయన నిన్ను నీ కుటుంబాన్ని క్షేమముగా ఉంచుతానంటూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, వాక్యం సెలవిస్తా ఉంది కదా, నిశ్చయముగా నీతిమంతులు నీ నామమునకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు, యథార్థవంతులు నీ సన్నిధిని నివసించెదరట. దేవుని బిడ్డలారా, నువ్వు నీతిమంతుడుగా ఉండి, యథార్థవంతురాలుగా, యథార్థవంతుడుగా ఉండి దేవుని సన్నిధానానికి, యెహోవా సన్నిధికి ఉత్సాహ సంతోషధ్వని చేయడానికి నువ్వు వచ్చినట్లయితే, ఆయన మాట్లాడుతున్నటువంటి మాట కీర్తనలు 16వ అధ్యాయము 11వ వచనములో, జీవ మార్గమును నీవు నాకు తెలియజేసేదవు. భక్తుడు ఎంత చక్కని మాట మాట్లాడుతున్నాడు. నేను సంతోషంగా నీ సన్నిధానానికి వస్తానయ్యా, కృతజ్ఞత పూర్వకంగా నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించడానికి నేను నీ సన్నిధానానికి వస్తానయ్యా అని చెప్పేసి అన్నప్పుడు ఆయన అంటున్నటువంటి మాట, దేవుని సన్నిధానానికి నువ్వు సంతోషంగా వెళ్ళినట్లయితే, దేవుని సన్నిధానానికి సంతోష ధ్వని నువ్వు చేసినట్లయితే ఆయన జీవ మార్గమును మీకు తెలియజేస్తాడట. నీ సన్నిధి సంపూర్ణ సంతోషము గలదు. దేవుని సన్నిధానములో సంపూర్ణమైన సంతోషము కలుగుతుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు సంతోషముగా ఉండి, లేక ఉదయం సంతోషంగా ఉండి సాయంత్రము దుఃఖపడేటట్టు కాదు. దేవుని సన్నిధానములో సంపూర్ణటువంటి సంతోషము దేవుడు నీకు కలగజేస్తాడు. నీ కుడి చేతిలో నిత్య సుఖములు కలవు. దేవుని యొక్క కుడి చేతిలో నిత్య సుఖములు కలవి గనక నీవు నీ కుటుంబము ఆయన సన్నిధానానికి కృతజ్ఞతా అర్పణలు అర్పించి, కృతజ్ఞతాస్తుతులు చెల్లించి ఆయన హృదయపూర్వకముగా ఆరాధించినట్లయితే, పూర్ణ బలముతో పూర్ణ శక్తితో ఆయనను స్తుతించి, కీర్తించి, ఘనపరిచి ఆరాధించినట్లయితే ఆయన కుడి హస్తము ద్వారా మిమ్మల్ని నిండారుగా ఆశీర్వదించునుగాక. ఆమేన్.